మెదక్ జిల్లా చేగుంట మండలం ఉల్లితిమ్మాపల్లి గ్రామంలో దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి చొరవతో వచ్చిన ఎస్సీ కాలనీకి సిఆర్ఆర్ ఎస్సీపీ ఫండ్ కింద ఐదు లక్షల నిధులతో సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ ఉపాధ్యక్షులు శ్రీనివాస్, మండల కాంగ్రెస్ ఎస్సీ సెల్ అధ్యక్షులు స్టాలిన్ నరసింహులు, గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు రాజ్ కుమార్, రాకేష్, సంతోష్ బాబు, గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెప్పించింది తెప్పించింది. ఉండండి ఉండండి, నో ప్రాబ్లం. బాగా పవర్ఫుల్ బాగున్నాడు. Colony C C road sanction చేసినందుకు మా ప్రియతమ నాయకుడు చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇది అయితే నా ఎనిమిది సంవత్సరాల కల ఈరోజు నెరవేరింది. అది శ్రీ శ్రీనివాసరెడ్డి వల్ల మాకు ఈ నెర- నా- నే- నేనైతే సంతోషంగా ఫీల్ అవుతున్నాను. మా ఎస్సీ కాలనీకి ఇప్పుడు అప్పటి నుంచి అయినా ఏదైనా కొట్లాడి కొట్లాడి ఏదైనా వచ్చిందంటే ఫస్ట్ నా సక్సెస్ మాత్రం సీసీ రోడ్డు. ఈ శాంక్షన్ చేసిన శ్రీనన్నకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
నెక్స్ట్ అట్లనే డ్రైనేజ్ కూడా కావాలి మాకు.
నెక్స్ట్ మేము కూడా అది కంప్లీట్ పెట్టినాము డ్రైనేజ్ కోసం కూడా. ఇప్పుడు కాదు చెప్తాను అన్నాడు, టైం వస్తానన్నాడు. ఒకవేళ ఇచ్చిందంటే కూడా సంతోషము. మరియు దాన్ని కూడా మేము ట్రై చేసాం, ఇస్తే చాలా మంచిదని కోరుకుంటున్నాను.
పల్లిలో దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు మరి సిఆర్ఆర్ గ్రాంట్లో ఎస్సీ కోటాలో ఐదు లక్షల రూపాయలు సీసీ రోడ్ల కోసం మంజూరు చేయడం జరిగింది. మరి చేగుంట మండల తరఫున, అలాగే ఉల్లితిమ్మాయిపల్లి గ్రామస్తుల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున మరి చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి ఈ ఐదు లక్షల సీసీ రోడ్ మంజూరు చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఉన్నంత వరకు ఇందిరమ్మ పేరు అట్టనే ఉంటుంది. ఇది మాత్రం పక్కా.